ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. BharathiSankaraPetham భక్తులకి శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇప్పుడు మనం అయోధ్య రామమందిరం గురించి ధర్మ విషయాలు నాలుగు తెలుసుకుందాము. అదేమిటి అంటే, బాలరాముడు అనేటువంటి విగ్రహాన్ని అయోధ్యకి వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. దీని గురించి చాలామంది నాస్తికులు కావచ్చు, వేద నిందుకులు కావచ్చు, ధర్మద్రోహులు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి సంభాషణలు చేస్తున్నారు. మనమందరం ఒకటి గమనించాలి. మనందరికీ కూడా రాముడు వారు తెలిసింది సీతారాముడుగా మాత్రమే మనకు తెలుసు. అయోధ్య రాముడుగా మనకెవ్వరికీ కూడా తెలియదు. రామాయణం గురించి పరిపూర్ణంగా అవగాహన ఉన్న వాళ్ళకి మినహాయిస్తే సామాన్యమైన మానవులెవ్వరికీ కూడా అయోధ్య రాముడి గురించి తెలియదు. సరే, ఇప్పుడు మనకు బాలరాముడు అని అంటున్నారని అన్నారు కదా, బాగుంది. బాలకృష్ణుడు అని మనం విన్నాం, బాలా త్రిపుర సుందరీ దేవి అని మనం విన్నాం, బాల సుబ్రహ్మణ్యేశ్వరుడు అని మనం విన్నాం, బాలగణపతి అని మనం విన్నాం. ఎన్నో రకాలుగా ఉన్నాయి కదా ఇట్లా. ఇక్కడ అయోధ్యలో నిర్మాణం ఎవరికి జరుగుతుంది? బాలరాముడు అంటే మనం ఎవ్వరము కూడా చూడనటువంటి రాముడు వారు, అయోధ్య రాముడు. మనకు బాలకాండ, అయోధ్యకాండ అని చెప్పి చెప్పబడి ఉన్నాయి రామాయణంలో. అలా అయోధ్యలో జన్మించినాడు కనుక రాముడు వారు ఆ బాలరాముడి విగ్రహాన్ని ఇక్కడ స్థాపిస్తున్నారు. ఎప్పుడు? 500 సంవత్సరాల నిరీక్షణ. దీనికోసము ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఎంతమంది కారాగారాలకు వెళ్ళారు, ఎంతమంది ప్రాణత్యాగాలు చేశారు, ఎన్నో విన్నాం. సరే, మా కళ్ళతో చూసినవి కూడా కొన్ని ఉన్నాయి. 91, 92 ఆ ప్రాంతాల్లో చదువుకునే రోజుల్లో మీసాల మాస్టర్ గారని ఉండేవారు. వారందరూ కూడా అయోధ్యలో ఉన్నారు. ఆ గొడవ నిమిత్తం వచ్చి ఉన్నారు. వారందరూ వచ్చి అక్కడ విషయాలు మొత్తం కూడా టీవీలో VCR అప్పట్లో ఉన్నటువంటివి వేసి చూపించారు.
అవి గుర్తుకొస్తున్నాయి గత 2-3 రోజులుగా. ఎన్ని లక్షల కోట్ల మంది మన భారతీయులు మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి అని చెప్పి ప్రయత్నాలు చేశారు. ఈ మధ్యకాలంలో యతినిందలు కూడా జరిగాయి కాశీని, వాళ్ళు రావట్లేదు వీరు రావట్లేదు అని చెప్పి. కంచి కామకోటి పీఠాధిపతులు జయేంద్ర సరస్వతి స్వామి వారు అయోధ్య రామ మందిరం గురించి ఎంత పోట్లాడారో రావాలి అని చెప్పి చాలామందికి తెలుసు. చాలామందికి అసలు దాని ఊసు కూడా తెలియదు. నేను అవి కూడా విజువల్స్ పెడతాను ఇందులో, చూడండి ఒకసారి. ఇన్ని సంవత్సరాలు అంటే 500 సంవత్సరాల నుంచి ఎన్నో రకాల తాపత్రయాలు మనము పడి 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 చివరికి మన సనాతనమైనటువంటి ధర్మాన్ని ప్రపంచానికి ఎలుగెత్తి చూపించేటువంటి తరుణం మరి ఒక 2-3 రోజులలో ఉన్నది. ఇటువంటి పరిస్థితులలో సనాతన ధర్మానికి మచ్చ తెచ్చే రీతిలో ఎంతోమంది వ్యతిరేకత భావనని చూపిస్తున్నారు అక్కడ. వీరి వల్ల వారికి వచ్చినటువంటి లాభం ఏమిటి? లేదు. కొన్ని కోట్ల మంది భక్తులు రాముడు వారి మీద ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమతో ఎన్నో రకాలుగా విరాళాలు అందించారు. చక్కగా రామ జన్మభూమి యందు అయోధ్య రామ మందిరం నిర్మాణం జరిగింది. బాలరాముడు వారు అయోధ్యకు వచ్చారట. చాలా అంటే చాలా ఆనందం అనిపించింది విగ్రహాన్ని చూడగానే. 4.5 అడుగులు 59 అంగుళాలు ఎందో తులో వచ్చిందట. బాలరాముడు అంటే మరి అంతే ఉంటారు కదా. ఏ తరంలో ఉండేటువంటి రాముడు వారు ఇప్పుడు మనము ఎన్ని తరాల తర్వాత ఆ బాలరాముణ్ణి చూసేటువంటి భాగ్యం మనకు కలిగినందుకు ప్రతి ఇంట ఎంత పండగ చేసుకోవాలి మనం. ఇవాళ కొన్ని ఆలయాలకు తిరగడానికి వెళ్తే 6-3 అటువైపు వెళ్తుంటే ప్రతి ఇంటి యందు జై శ్రీరామ్ అనేటువంటి నామం రాయనటువంటి ఇల్లు నాకు కనిపించలేదు. తనా మనాన భేదం లేకుండా ప్రతి గడప మీద జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి రామ మందిరాలు కలకల్లాడుతున్నాయి ఎక్కడ చూసినా సరే. ప్రతి ఇంటి యందు కూడా జై శ్రీరామ్ అని చెప్పి, అలాగే ధర్మధ్వజాలు ధర్మ పతాకాలు ఎగురవేస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో నాస్తికులు, వేద నిందకులు, ధర్మద్రోహులు చేసేటువంటి వాటిని మనం వినకుండా ఉండటం చాలా ఉత్తమమైనటువంటి పని.
మనం చూసేటువంటి రాముడు వారు ఎవరు? సీతారాముడు కాదు కదా. ఇప్పుడు మనం చూసేటువంటిది బాలరాముడు విగ్రహం. మనందరికీ కూడా సీతారాముడుగానే తెలుసు. అంటే సీతారాముడుగా మాత్రమే రాముడు వారు ఉన్నారా? బాలరాముడుగా లేరా? మరి బాలరాముడు పరిస్థితి ఏమిటి? బాలరాముడు ఎలా ఉంటారు? బాలరాముడి యొక్క స్థితిగమనం ఏమిటి అనేటువంటి విషయాలు మనకు అవసరం లేదా? కేవలం జై సీతారాం జై సీతారాం అనుకుంటూ మనం అంటూ ఉంటాం. సీతతో కూడినటువంటి రాముడు వారు సీతారాముడు వారు, దాన్ని కాదు అంటానికి ఏమాత్రము కూడా అవకాశం లేదు. కానీ స్వయంవరం అనంతరం కదా వారు సీతారాములుగా వచ్చింది. అతఃపూర్వం 14-16 సంవత్సరాలు నిండకుండా విశ్వామిత్రులు వారి వెనక వెళ్ళి అమోఘమైనటువంటి విద్యని ప్రదర్శన చేశారు. విశ్వామిత్రులు వారు యాగం చేస్తుంటే రాక్షసులు పైనుంచి రక్తమాంసాలన్నీ కూడా యజ్ఞగుండంలో వేసి యాగాన్ని నాశనం చేస్తుంటే రాముడు వారు కాపాడారు. ఆ యజ్ఞంలో ఎలాంటివి పడకుండా బాణ పరంపరతో ఒక మేఘమండలాన్ని సృష్టించారు. ఆ రాముడు వారు మనకు తెలియదు కదా. ఆ రాముడు వారిని కదా అక్కడ పెట్టేది, అక్కడ స్థాపించేటువంటిది ఆ రాముడు వారిని. అంటే ఆయన బాలరాముడే కదా, మరి బాలుడే కదా రాముడు వారు. అప్పుడు దశరథ మహారాజు చాలా బాధపడతారు. రాముడు లేక నేను బ్రతుకజాలను, రాముడే ప్రాణము, రాముడే సర్వము. 16 ఏడు నిండని బాలుడు అసురులతో ఎలా యుద్ధము చేస్తారని చెప్పి బాధపడుతుంటే వశిష్ఠులు వారు అంటారు, దశరథ నీకు తెలియందేముంది, విశ్వామిత్రుడు ఎవరనుకుంటున్నావయ్యా నువ్వు? ఏదో ఆయన చేసే యాగానికి రాముడు ఏదో కాపాడతాడు అని కాదు, ఈ యాగం అనేటువంటి నెపముతో రాముడు వారికి దివ్యాస్త్రాలని ఇవ్వటం కొరకే వారు ఇక్కడికి వచ్చారు, నిస్సంకోచంగా వారిని పంపు అని అంటారు. అది కదండి బాలరాముడు. మరి ఆ బాలరాముడి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తుంటే ప్రతి ఇంటా మనము అదే 22వ తారీఖు రోజు నాడు చక్కగా ప్రతి ఇంటికి కూడా మామిడి మండలు కట్టి ఇంట్లో రామనామ స్మరణ, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనుకుంటూ ఆ నామస్మరణ చేస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అనంతరం అది విషయం మనందరం మర్చిపోతున్నాం. ఎంత గొప్ప యోగం జరుగుతుంది. మనమందరం అనుకుంటాం ఈ జన్మలో ఒక రాముడి వారి విగ్రహం ప్రతిష్ఠ చేయగలమా అని చెప్పి ఎంతమంది అనుకుంటాం మనం. అటువంటి మహాద్భుత ఘట్టం మరొక 2-3 రోజుల్లో జరుగుతుంటే దీనికి ఎన్నో రకాలైనటువంటి మసిపూసే ప్రయత్నాలు.
విచ్ఛిన్నం చేయాలనే ప్రయత్నాలు, ఇవన్నీ ప్రయత్న ఫలితాలన్నీ కూడా, ఈ ప్రయత్నాలన్నీ కూడా జరిగేవి కావు, నిష్ప్రయోజనమైనటువంటివే. కానీ చాప కింద నీరువలే కొంతమంది మాట్లాడేటువంటి మాటలు పెద్దగా అవగాహన లేని వాళ్ళని, దీని గురించి అవగాహన ఉన్న వాళ్ళని కూడా ఆలోచింపచేసేలా మాట్లాడుతున్నారు. అవన్నీ మనకెందుకు? మనకు కావాల్సిందేంటి? మన అయోధ్యలో మన బాలరాముని ప్రతిష్ఠ చేస్తున్నారు. బాలరాముడు అనేటువంటిది తప్పు మాట కాదే. బాల అనేటువంటి పేరుతో మనం ఎంతమందిని పిలుచుకుంటున్నాము? శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురు, ఆయన్ని బాలకృష్ణుడు అని పిలుస్తున్నాం కదా, బాల గణపతి అనుకుంటున్నాం కదా, చక్కగా బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉన్నారు కదా. ఇలా ఎంతోమంది ఉండగా మరి బాలరాముడు అని పేరు ఎందుకు పెట్టారు అనేటువంటి దాని మీద కూడా వాగ్వివాదాలు. దయ ఉంచి ఎవరూ కూడా ఇటువంటి వాటిల్ని వినే ప్రయత్నం చేయకుండా చక్కగా 22వ తారీఖు రోజు నాడు ప్రతి ఇంట్లో కూడా రామనామ స్మరణం చేసుకుంటూ మనందరము కూడా సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి అనేటువంటి ప్రయత్నంలోనే ఉన్నాం. దానికి తొలిమిట్టు అనుకుందాం. కొన్ని కోట్ల మంది విరాళాలు పంపించారంటే సామాన్యమైన విషయం కాదు. 150 స్క్రీన్లు లైవ్లో కొన్ని దేశాలలో వేస్తున్నారంటే సామాన్యమా? ఒక్క అమెరికాలోనే 54 పైన స్క్రీన్స్ వేస్తున్నారంటే సామాన్యమైన విషయం కాదు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆలయ నిర్మాణం జరుగుతుంది అక్కడ. దానికి మన వంతు బలం చేకూర్చడం ఏముంది? ఇదే కేవలం రామశబ్దం, రామ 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 రామ, రామశబ్దం అనేటువంటిది మనం చేయటమే ప్రధానం అక్కడ. అది ఒక్కటి చేసి చక్కగా శ్రీరామ జన్మభూమిలో శ్రీరాముడు వారి యొక్క విగ్రహ నిర్మాణం ఏదైతే జరుగుతుందో దానికి మనమందరము కూడా రామనామంతో పరిపూర్ణమైన బలాన్ని అందించి బాలరాముడి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి మనందరము కూడా పాత్రులయ్యే వారి యొక్క అనుగ్రహాన్ని దోషులు పట్టుకొని తీసుకొని మన కుటుంబం అంతా కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.